హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. పన్నెండున్నర అవుతుంది. వంట అయిందా?
ఏంటో ఈరోజు కొంచెం డల్గా ఉంది.
నా వంట అయితే అయిపోయింది. ఇంకా చాలా పనులు ఉన్నాయి.
ఇప్పుడు ఏం చేద్దామని ఆలోచిస్తున్నాను. మళ్ళీ ఇలా అనిపించింది,
ట్వెల్వ్ థర్టీ అయిందండి. లంచ్ టైం దగ్గర పడుతుంది. ఈ లోపు అన్నీ సర్దేసుకొని రెడీ పెట్టుకుంటే టైం ప్రకారం భోజనం చేసేయచ్చు. ఉన్నాయి.
భోజనం తర్వాత మిగతా పనులు చేసుకోవచ్చు అని ఆలోచిస్తున్నాను. ఫ్రిడ్జ్లో కొబ్బరి చిప్ప ఉందండి. ఆ కొబ్బరి చిప్ప తెచ్చి కొబ్బరి పాలు తీసేసి ఇలా కొబ్బరి పాలు అన్నం వండేసానండి. అదేనండి కోకోనట్ మిల్క్ రైస్ అన్నమాట. ఈ రైస్కి అయితే ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదు.
కోకోనట్ మిల్క్ రైస్లోకి రైతా, రాజ్మా కర్రీ చేశాను.
రాజ్మా టొమాటో కర్రీ
ఇదిగోండి. రైతా ఉన్నా కూడా మాకు పెరుగు ఉండాలండి.
లాస్ట్లో కొంచెం రైస్తో తినడానికి.
మనకి ఏం తిన్నా కానీ లాస్ట్లో మజ్జిగ కానీ పెరుగు కానీ తినాలి కదండి. అందుకే కొంచెం బ్రౌన్ రైస్ కూడా పెట్టాను.